హాయ్ ఫ్రెండ్స్, సైకిల్ పంచర్ పడితే పంచర్ వేసుకునే విధానం. ముందు వాల్ పిన్ను ఉప్ప తీసుకోవాలి. తర్వాత అదిగో వాటితోటి ఇగో వీటితోటి టైర్ ఇలా ఉప్ప తీసుకోవాలి. ఇంట్లోనే పంచర్ సింపుల్గా చేసుకోవచ్చు. పిన్ అలా ఉప్పు తీసుకోవాలి. మళ్ళీ ఆ పిన్ను అలాగా టైర్లో నుంచి బయటికి తీయాలి. అలాగా టైరు నలగకుండా జాగ్రత్తగా అలా సింపుల్గా తీసుకోవాలి. మళ్ళీ వాల్ పిన్ అన్నీ పెట్టేసుకొని వాల్ పిన్ అట్ట అన్నీ పెట్టుకొని గాలి కొట్టుకొని చూసుకోవాలి. ముందు టైర్లు నలగకుండా జాగ్రత్తగా పెట్టుకొని గాలి కొట్టాలి. గాలి పోయేది అట్ట చేయబెడితే ఒక్కోసారి అర్థమైద్ది ఫ్రెండ్స్. అదిగో గాలి అక్కడ పోతుంది. అదిగో మళ్ళీ వాల్ పిన్ ఇంక తీసేసేసి ఇంకా పంచర్ వేసుకోవాలి. 2 సార్లు పడ్డది ఫ్రెండ్స్ పంచర్.
పంచరు 2 సార్లు పడ్డది కదా ఫ్రెండ్స్, దానికి సరిపోను ట్యూబ్ ముక్క సెట్ చేసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మెరుగు కాగితం దాన్ని అలా రఫ్ చేయాలి లైట్గా. మొత్తం అలా రఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, మధ్యలో కూడా చుట్టూ. తర్వాత టైర్ ఎక్కడైతే పంచర్ అయిందో అక్కడ కూడా రఫ్ చేసుకోవాలి. ఇలా పంచర్ అయిన కాడ రఫ్ చేసుకొని ఆ ముక్క ఈ ముక్క సెట్ అయిందా అని అలా చూసుకోవాలి. అప్పుడు ఆ ముక్క ఈ ముక్క ఎంతైతే పెట్టిద్దో అంత మొత్తం రఫ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆ క్రీమ్ రాయాలి.